నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఈ మొక్క మీకు తెలుసా అండి? దీంట్లో ఎన్నో రంగులు కనపడుతున్నాయి మనకి ఈ మధ్యన. మన చిన్నప్పుడు చాలా లైట్ కలర్లో ఎక్కడ పడితే అక్కడ కనపడుతూ ఉండేవన్నమాట. దాంట్లో ఈ వేరిగేటెడ్ వెరైటీయే ఈ మెక్సికన్ పిటూనియా. ఇదిగోండి, ఈ కలర్ బ్లూలో లైట్ కలర్లో మనకు కనపడేవి. కానీ దీంట్లో ఇప్పుడు dark pink, light pink, pure white, అలాగే డార్క్ బ్లూ, ఇలా ఎన్నో కలర్స్ వచ్చేసాయి అన్నమాట. ఇవన్నీ నా గార్డెన్లో ఉన్నాయి. వీటిని నేను పెంచుకుంటున్నాను. ఇవి అట్టే సమయం మొక్కలకి కానీ దేవుడికి పెట్టుకుంటే కానీ ఉండవు, కానీ నిరంతరం మనకి పూలు ఇస్తూ ఉంటాయన్నమాట. ఒక్కసారి మనం తెచ్చుకుని వేసుకున్నామా వద్దు బాబోయ్ అనేంతగా మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. మనం చాలామంది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయొచ్చు. దేవుడికి కూడా ఎంత బాగుంటాయో. మన తోటలోని పువ్వులతో, రంగురంగుల పూలతో దేవుణ్ణి అలంకరించుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. అలా రోజుకు రంగుతో మీరు చక్కగా పువ్వుతో చక్కగా దేవుణ్ణి అలంకరించుకోండి. మీ గార్డెన్ని కూడా సుందరంగా చేసుకోండి. ఇది సీడ్స్తోనూ కటింగ్స్తో కూడా చాలా బాగా ప్రాపగేట్ అవుతుంది. ఒక్కసారి మీరు వేశారనుకోండి, ఇక చాలా సంవత్సరాలు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా తీసుకుని ఒక్కసారి నాటుకుందా వేళ్ళు రావడం కూడా కష్టమే అనమాట. అంత దృఢంగా పాతుకుపోతుంది ఈ పిటూనియా. దీని పేరు గుర్తుంది కదా మీకు, మెక్సికన్ పిటూనియా. ఎలా ఉందండి? రంగులన్నీ ఉన్నాయా మీ దగ్గర కూడా? లేకుంటే తప్పకుండా తెచ్చుకోండి, చాలా బాగా ఉంటాయన్నమాట. మరి ఉండేనా, మరొక మంచి అప్డేట్తో మీ ముందుంటాను. అందాక నమస్తే.